రాష్ట్రంలో ఏ పార్టీ అధికారాన్ని కోల్పోయినా కూడా ప్రతిపక్ష పార్టీ హోదాను కమ్యూనిస్టు పార్టీ తీసుకుంటుందని చెప్పేసి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ పేర్కొన్నారు. అయితే అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం కందుకూరు గ్రామంలో ఈరోజు సిపిఐ పార్టీ మహాసభలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ పాల్గొన్నారు. ముఖ్యంగా మొదటిగా కందుకూరు గ్రామంలో పెద్ద ఎత్తున సిపిఐ నేతలు కావచ్చు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీని చేపట్టారు. అనంత ర్యాలీ అనంతరం కూడా బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభ సిపిఐ రామకృష్ణ ఇలాగే మిగతా ఇతర నేతలు కూడా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అన్యాయాలపైన, అక్రమాలపైన ప్రశ్నించేది ఒక కమ్యూనిస్టు పార్టీలో ఉన్న నేతలు అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ఉంది.
సభలో ప్రజా సమస్యలను కూడా చర్చిస్తూ ఉన్నాం. ఇవాళ రైతాంగానికి ఇప్పటివరకు మేలు జరగలేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినా సరే రైతాంగానికి ఒక రాగి నయా పైస ఈ ప్రభుత్వం నుంచి లబ్ధి జరగలే. రాగి దమిడి కూడా నువ్వు ఇస్తానన్నదే ఇరవై వేల రూపాయలు, ఆ ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వకపోతుంది. పైగా ఇప్పుడు ఏమంటా ఉన్నాడు, కేంద్రం రెండు వేలు ఇస్తుంది, దానికి ఐదు వేలు కలుపుతానంటావు. నువ్వు సంవత్సరం తర్వాత రైతులకు ఇచ్చేది ఏడు వేల రూపాయలు అని నేను అడుగుతా ఉన్నా. పైగా ఇవాళ రైతులు పండించిన పంటలు పత్తి, మిర్చి, అదేవిధంగా పొగాకు, అన్ని పంటలు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు. చివరికి టమోటాలు ఎట్లయితే రోడ్డు మీద పోసారో మామిడి పండ్లు కూడా రోడ్డు మీద పోసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఏమంటే రైతును నువ్వు గాలికి వదిలేశావు. దీన్ని ప్రధానంగా చర్చిస్తూ ఉన్నాం. పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి చర్చిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మామూలు పోరాటం ఉండదు. ఈసారి ఈ ప్రభుత్వాలపైన యుద్ధం ప్రకటిస్తూ ఉన్నాం. నువ్వు డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అని చెప్పి ఇదే నీ డబుల్ ఇంజన్ అని అడుగుతూ ఉన్నాం. ఏం చేసావో చెప్పమని అడుగుతూ ఉన్నాం. కాబట్టి పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తం కావడానికి మహాసభలు జరుపుతూ ఉన్నాం. అనంతపురం జిల్లా మహాసభ కూడా ఈ ఆగస్టు పన్నెండు పదమూడు తేదీల్లో ఘనంగా జరుపుతాం. ఈ జిల్లా వెనుకబాటుతనం పైన కూడా పోరాడతాం.
పదకొండు ఎలక్షన్లో పదకొండు సీట్లే వచ్చినాయి, మద్యం స్కామ్లో కూడా పదకొండు కోట్లే దొరికినాయి. ఏదేమైనా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇవాళ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ అన్నారు. మరి ఒక పది పర్సెంట్ లేదంటే ఒక ఐదు వందల కోట్లు పక్కకు పోయినా పోయింటాయి. మిగతా మూడు వేల కోట్ల రూపాయలు ఎక్కడున్నాయో పట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి నేను అనేది ఒకటే, ఇవాళ ప్రజల తరఫున మేము అడుగుతా ఉన్నాం, అంత పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని మీరే అన్నారు, హైదరాబాద్లో దాచిపెట్టారన్నారు, బెంగళూరులో ఆస్తులు కొన్నారన్నారు, దుబాయ్లో దాచిపెట్టారన్నారు. ఈ డబ్బులు ఎక్కడున్నా సరే ఆ మూడు వేల కోట్ల రూపాయలు మీరు కాన్ఫిస్కేట్ చేయాలి, ఆ పట్టుకొని ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలి. మీరు అది జమ జమ చేయకుండా ఏదో మేము కేసులు పెట్టాము, పన్నెండు మందిని అరెస్ట్ చేశాము, ఇంకా పెద్ద చేపను కూడా అరెస్ట్ చేశామంటే మీరు పెద్ద చేపను చేయండి, తిమింగలం చేయండి, అరెస్ట్ చేసే మాకేం అభ్యంతరంలే. కానీ ప్రజాధనాన్ని ప్రజల ఖజానాకు జమ చేయాలి. ఆ రకంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని. పోలీసులకు కూడా ఇప్పుడు వేరే పనేం లేదు, అదొక పని చేయండి చాలు.